ఇక్కడ ముఖ్యంగా స్వామి మనం భాగవతంగా ఈ- ఈ తీసుకున్నా కానీ మహాభారతంలో ఆ, అంటే ఇప్పుడు చూపిస్తున్న అవ్- అంటే సినిమా తీసినా కానీ ఆ గ్రంథాలను అనేవి కొంచెం వాళ్ళు ఫాలో చేసిన తర్వాతనే వాళ్ళు తీయడం జరుగుతుంది. అందులో చాలా వరకు ఏంటంటే లాస్ట్ పార్ట్లో శ్రీకృష్ణుడు ఉన్న ఆ అర్జునుడు శ్రీకృష్ణుడు రథసారథిగా ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్న రథాన్ని కూడా కదిలించే విధంగా కర్ణుడు యొక్క శక్తిని చూపించారు. అంటే ఇక్కడ ఎలా తీసుకోవాలి స్వామి? అంటే ఆ, నిజంగా కర్ణుడు అంత శక్తివంతుడేనా?
అయితే మీరు అడిగినట్టుగా కొన్ని సందర్భాలలో మనం చూస్తాం, కర్ణుడు కొన్ని అస్త్రములు ప్రయోగించినప్పుడు, ఇప్పుడు యుద్ధము అని అంటే పోటాపోటీగా ఉంటుందండి. మీరు సినిమాలలో చూసారనుకోండి, ఒక సమయంలో హీరో ఓడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. దాని తర్వాత ఇలా లేవంగానే ఇరవై మంది పడిపోతారు, అప్పుడు హీరో విలన్ని డిఫీట్ చేస్తారు, అంతే కదండి. ఫస్ట్ వెళ్ళి ఒకసారి హీరో వేసేసాడు అనుకోండి, దాంట్లో సీన్లో ఏమి థ్రిల్లింగ్ ఉంటుంది, అవునా కాదా మీరు చెప్పండి.
అవును.
కాబట్టి మహాభారత యుద్ధంలో పాప అప్పుడప్పుడు అర్జునుడు ఒక అడుగు వెనకాలకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది అనమాట. కానీ హీరో అర్జునుడే అక్కడ. కాబట్టి కొన్ని అస్త్రములతో ఈయన కొద్దిగా వెనకంజలో ఉన్నాడు. ఎందుకంటే అండి, ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ అపజయం ఎలా ఉంటుంది చెప్పండి. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుద్ధర, వాళ్ళిద్దరు ఉన్నాక అక్కడే విజయం ఉంటుంది.
ఉమ్.
కానీ మీరు తెలుసు కదా, ఇప్పుడు ఫైటింగ్ లో హీరో గెలుస్తాడా విలో విలన్ గెలుస్తాడా అంటే హీరో గెలుస్తాడు. కాబట్టి ఆయన అంత లూజింగ్ పొజిషన్ లో ఉన్నా ఇప్పుడు ఏదో ఒక ట్విస్ట్ రాబోతుంది అని జనాలకు అందరికీ తెలుసు. కాబట్టి అంత మాత్రం చేత రెండు సార్లు ఏదో ఈయన వెనకాలకి వెళ్ళిపోయాడు, ఈయన ఇదైపోయాడు అన్న చేత కర్ణుడు చాలా గొప్పవాడు అని కాదండి. ఎన్నో సందర్భములలో అర్జునుడి యొక్క శక్తి కర్ణుడి యొక్క శక్తి మ్యాచింగ్ కాదు. కర్ణుడు ఎన్నో సందర్భములలో అర్జునుడి కంటే వీక్ అని మహాభారతమే చెప్తుంది.
ఉమ్.
ఒకసారి గంధర్వులు కర్ణుడిని ఓడిస్తారు, అదే గంధర్వులను అర్జునుడు గెలుస్తాడు.
ఉమ్.
ఒకసారి ద్రుపదుడి యొక్క రాజ్యానికి వెళ్ళి కౌరవులందరూ కర్ణుడితో సహా ప్రయత్నం చేస్తూ ఓడించడానికి ఓడించలేరు. కానీ అర్జునుడు వెళ్ళినప్పుడు ఓడించగలిగాడు.
ఉమ్.
కాబట్టి ఈ ఎన్నో సిచ్యువేషన్స్లో మనం చూస్తాము, అర్జునుడు కంటే కర్ణుడు శక్తిలోనూ క్యారెక్టర్లోనూ అన్నిట్లో చాలా వీక్.
ఉమ్.
కానీ అర్జునుడు పరమ భక్తుడు, భగవంతుడి యొక్క భక్తుడు. కాబట్టి ఆయనకి ఎటువంటి ఆ చిన్ని ఆపదలు కూడా కలగకుండా కృష్ణుడు సంరక్షించాడు. మనం ఎవరి వైపు తీసుకోవాలి అంటే ఎక్కడైతే ధర్మం ఉందో, ఎక్కడైతే భగవానుడు ఉన్నాడో. కానీ ఈ ప్రపంచంలో సినిమా ఎంత ప్రభావం చేసిందంటే అండి, శాస్త్రంలో ఉండే చెప్పిన విషయాలను కూడా నమ్మడానికి రెడీగా లేరు జనాలు. ఇప్పుడు కర్ణుడే గొప్పవాడు అంటే మరి దానికి ఏం చేయాలి? కృష్ణుడు అర్జునుడి వైపు ఉన్నా మీరు కర్ణుడి వైపు ఉన్నా అంటే ఎలాంటి ప్రవృత్తి అని అంటే కౌరవ ప్రవృత్తి పెరిగిపోయింది ఇప్పుడు. అంటే అసుర ప్రవృత్తి పెరిగిపోయింది.
ఉమ్.
శాస్త్రుల పట్ల, గురువుల పట్ల, దైవం పట్ల నమ్మకం లేదు. కృష్ణుడు అర్జునుడు యొక్క రథ సారథ్యం చేయడానికి సిద్ధమైనా సరే మాకు ఈయనే గొప్ప, మాకు ఈయనే ఇష్టం అని ప్రయత్నం చేస్తున్నారు అనమాట. కాబట్టి సినిమాలు తీసుకునేవారు కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి పెద్దల్ని సంప్రదించి శాస్త్రంలో ఉన్న విషయాలు చూపించేటట్టుగా ప్రయత్నం చేయాలి. అలా చేస్తే సినిమా నడవదు అని వాళ్ళు అనుకుంటారు కాబట్టి కొద్దిగా మసాలా యాడ్ చేయాలి కదండి. దాంతో సమాజానికి ఎంతో నష్టం ఉన్నది. అందుకే మేము చెప్తాం, సీరియళ్ళు చూసి నేర్చుకోకండి, రాధాకృష్ణుల గురించి సీరియల్లో చూడొద్దు, రాధాకృష్ణుల గురించి శ్రవణం చేయండి, భాగవతం వినండి. మేము pranavananda das అనే మా ఛానల్లో భాగవతం భగవద్గీత చెప్పామన్నమాట. అది విన్నప్పుడు మనకి కృష్ణుడు ఏంటి, నిజంగా అర్జునుడు ఏంటి, మహాభారతం కూడా చెప్పాం. అసలు ఎవరు ఎలాంటి శాస్త్రం ఏం చెప్తారు, అసలు కర్ణ అర్జున మీకు ఎలా తెలిసింది? మహాభారతం చదివితేనే కదా తెలిసింది. మరి మహాభారతంలో ఉన్న పూర్తి విషయాలు అర్థం చేసుకోండి, కరెక్ట్గా శాస్త్రం చెప్పిన విషయంగా ఆలోచించండి. ఎం శాస్త్ర విధిన్న సృజ్య వర్తతే కామకారకాహ నససిద్ధిం అవాప్నోతి నసుఖం న పరాంగతిం అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. ఎవరైతే శాస్త్రాన్ని వదిలేసి, ఇప్పుడు చాలామంది నాకు శాస్త్రం అవసరం లేదు అని రిజెక్ట్ చేస్తున్నారు. కానీ ఎవరైతే శాస్త్రాన్ని వదిలేస్తారో అటువంటి వారికి సిద్ధి పొందలేరు, ఈ లోకంలో పరలోకంలో సుఖం ఉండదు అని మన శాస్త్రంలో చెప్తున్నాయి. కాబట్టి మీకు అర్జునుడు కర్ణుడు తెలుసు అని అంటే ఏటి వల్ల తెలుసు అంటే భారతం వల్ల తెలుసు అంటే ఆ భారతం చదవండి, భారతం వినండి, అప్పుడు అర్థం చేసుకోండి ఎవరి క్యారెక్టర్ ఎలాంటిది, ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనే విషయాలన్నీ గోచరం.
అంతే స్వామి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆహ్, మీరు చెప్పినట్టుగానే మనం భగవంతుడిని పూజించుకునే విధానంలో ఒక హిందూ ధర్మంలో అనేక రకాలుగా పూజిస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఒక్కొక్క విధంగా. ఇప్పుడు నార్త్ సైడ్ వచ్చేటప్పటికి కృష్ణ భగవాన్ గాని, వినాయకుడు వారిని గాని వీళ్ళందరూ ఒక విధమైన పూజా కార్యక్రమాలు జరుపుతారు. మన సైడ్ ఇటువైపు సౌత్ సైడ్ వచ్చేటప్పటికి ఒక రకమైన విధానం ఉంటుంది. అయితే ఈ విధానాన్ని చాలామంది కూడా ఆహ్, తప్పుగా మాట్లాడడం కూడా జరుగుతుంది. అంటే విగ్రహారాధన చేయడం అనేది తప్పు. ఆహ్, ఈ మత ప్రచారం చేస్తున్నారు అని చెప్పన్నట్టుగా కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది. దానిపైన మీ ఉద్దేశం?
విగ్రహారాధన ఎందుకు తప్పు అవుతుందండి చెప్పండి? మీకెందుకు విగ్రహారాధన తప్పు అనిపిస్తుంది? కొంతమంది మతాలకి పాపం విగ్రహారాధన వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటో మాకు తెలియదు.
హ్మ్.
భగవంతుడి యొక్క అన్నిటికంటే most special, most merciful, most magnanimous అవతారమే విగ్రహ రూపంలో. ఎంత కృపుంటే అండి ఆ స్వామి అంత యాక్సెసబుల్ అవుతారు.
హ్మ్.
మీరు చూడండి, ఒక లీడర్ ఎవరైతే ప్రజల్లో ఉండాలి అని అనుకుంటాం అంతే కదండి. ఎక్కడో ఒక దగ్గర వెళ్ళి సీట్ పైన కూర్చున్నాడు అనుకోండి, ఆయన వాళ్ళు ప్రజలు అనుకుంటారు, అయ్యా మాకు ఒక ఒక మేము ఒక ఎలక్షన్లో ఈ పార్టీ ఎందుకు లూజ్ అయింది అని ఒక అనాలిసిస్ వింటున్నాం అనమాట టీవీ ఛానల్లో. అయితే వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రాంతాలు ఏదైతే కామన్ మ్యాన్కి వాళ్ళు రిలేటబుల్ అవ్వలేరు అవ్వలేదు, అందుకోసం ఓడిపోయారు అని ఒక పార్టీకి సంబంధించిన విశ్లేషణ ఓడిపోయిన విస్ చేస్తారు కదా ఓడిపోయినప్పుడు.
అవును.
అందులో మన పరమాత్మ మన స్వామి ఎంత యాక్సెసిబుల్ అంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో, ప్రతి ఒక్కళ్ళ చేతిలో విగ్రహ రూపంలో యాక్సెసిబుల్ ఫామ్లోకి వచ్చారు.
దాంట్లో ఏంది కష్టం అండి అసలు నాకు అర్థం కాదు.
హ్మ్.
ఎంత కృప, ఎంత ఎంత ఆనందించాలి ఆ స్వామి యొక్క స్వరూపాన్ని చూసి. చాలామందికి ఏమనిపిస్తుంది అంటే, అరే ఇది ఒక రాయి కదా, రాయిని విగ్రహం ఎలా అంటున్నారు. రాయే అండి, కానీ రాయిలో మనం ప్రతిష్ఠ చేస్తాం, దాన్ని ప్రాణ ప్రతిష్ఠ అని అంటాం మనం. ఆలయంలో మీరు చూసారనుకోండి, భగవంతుడి యొక్క మూర్తి లోపల ఉండే ఆ మెటీరియల్ ఎలిమెంట్స్, ఆ భౌతికమైన గుణాలన్నింటినీ సంహారం చేస్తారనమాట, అంటే తీసేస్తారు.
అవును.
ఆధ్యాత్మికమైన ఆ భగవంతుడి యొక్క శక్తిని ప్రవేశపెడతారు యజ్ఞ రూపంలో, నామ రూపంలో, మంత్ర రూపంలో, యంత్ర రూపంలో ప్రవేశపెడితే ఆ స్వామి అప్పుడు అక్కడ వచ్చి ఆసీనులయ్యి ఆ విగ్రహం రూపంలో మనకి దర్శనమిస్తారు. కాబట్టి మనం ఆరాధన చేస్తాం. ఒకవేళ వీడియో చూస్తున్నా అందులో అంటున్నాడు, న తస్య ప్రతిమ అస్తి అనుంది మీ శాస్త్రంలో, మీ దేవుడికి ఎటువంటి బొమ్మ, ప్రతిమ, ఏమంటారు విగ్రహం, ఇమేజ్ అలాంటివి ఏమీ లేవు. ఫస్ట్ ఈయన కనీసం సంస్కృతమైనా నేర్చుకోవాలి, తెలుగులో మాట్లాడటం అయినా ఆపేయాలి. సంస్కృత పదానికి తీసుకెళ్లి తెలుగు అర్థాన్ని జోడిస్తున్నాడు. ప్రతిమ అంటే తెలుగు ప్రతిమ కాదు, ప్రతిమ అని అంటే సాటి లేని వాడు.
హ్మ్.
నతస్య ప్రతిమ అస్తి అంటే ఈయనకి సాటి లేని వాడు ఇంకొకడు లేడు అని. దాన్ని తీసుకొచ్చి ఒక సెంటెన్స్ నతస్య సంస్కృతం ప్రతిమ, తెలుగు మళ్ళీ ప్ర అస్తి మళ్ళీ సంస్కృతం, ఇలా చేస్తే ఎలా అండి? కాబట్టి ఇలాంటి చెప్పుడు తప్పుడు మాటలలో వినేవాడు నిజంగా బుద్ధి లేనివాడు అవుతాడు. కాబట్టి మనం మన శాస్త్రంలో ఏం తెలుసుకున్నారో వేరే వాడి దగ్గర నుంచి వినకండి, వేరే మతానికి చెందిన వాడి దగ్గర నుంచి. ఇప్పుడు మీ ఇంట్లో ఏదన్నా ప్లంబింగ్ పని అయిందనుకోండి, పోలీసు వాడికి ఫోన్ చేస్తామండి మనం?
ప్లంబర్‌కి చేస్తా.
అంతే కదండి. ఎవరికి ఏ పని వచ్చో వాడిని ఆశ్రయించాలి. నీ శాస్త్రం గురించి వేరే మతస్థుల దగ్గర నుంచి ఎందుకు వినాలి నువ్వు?
హ్మ్.
నీ శాస్త్రం గురించి మీ శాస్త్రాన్ని అధ్యయనం చేసిన భక్తుల దగ్గర నుంచి నువ్వు, సాధువుల దగ్గర నుంచి నువ్వు, లేదా నువ్వు చదువుకోవటం రాదా ఓపెన్ చేసి చదువు. అప్పుడు హిందువులలో ఒక జాగరూకం వస్తుంది.
హ్మ్.
వాళ్ళు అప్పుడు తెలుస్తుంది, వేరే వాళ్ళు చెప్పే తప్పుడు చెప్పుడు మాటలు వినకుండా మన ధర్మం అంటే ఏంటో మనకు తెలుస్తుంది. కాబట్టి ఎంత మత ప్రచారం అంటే అందరూ వాళ్ళ వాళ్ళ స్థానములలో బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు అనుకునే మన ధర్మం అండి సనాతన ధర్మంలో. ఎవరితో మనకేం పోటీ లేదు, ఎవరితో మనకేమీ ఇబ్బంది లేదు. ఎప్పటి వరకు వాడు మన ఇంటికి మన మన ఇంటి పైన దాడి చేయనంత వరకు, అంతే కదండి. మనం ఎప్పుడు ఎప్పటికీ ఇలానే శాంతియుత ధర్మంగా ఉన్నాం. కానీ కొంతమంది కొన్ని మతములు ఏం చేస్తున్నాయంటే మన మత మన ధర్మాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అంతేకాకుండా దేశాన్ని, సమాజాన్ని, వ్యక్తులని మొత్తం కూడా చిన్నాభిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. అది కుదరదు.
హ్మ్.
అది ఎటువంటి విధంగా మనం ఒప్పుకోము. మీరు ధార్మికంగా ఉండండి, పది మందిని ధార్మికంగా ఉండనివ్వండి, దాంట్లో there is no problem. కానీ తప్పుడు మాధ్యమాలు మన దేవీ దేవతలను క్రిటిసైజ్ చేయటము, నాటకాలు వేయించటము, జనాల్ని మబ్బ పెట్టి వాళ్ళని సంస్కృతి నుంచి, సాంప్రదాయం నుంచి, సమాజం నుంచి దూరం చేయటము, దేశాన్ని విభజించాలి అనే ఒక కుట్ర కుతంత్రములతో బయటికి రావటం, ఇవి not acceptable at all.